Junk food, burgers, like pizzas, like that, and oil foods, biryanis.
I'm Varun. I'm with Rakesh. I'm with Uday. You can tell hi over there.
Hi.
Hi. Doctors దగ్గర వెళ్తే నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటారు. Awareness లేదు. Are you undergoing any mental stress? అంటే any stress, it can be any girlfriend stress, లేకపోతే <laughs> హోంవర్క్ స్ట్రెస్, ఏదైనా. Okay, so how old are you?
I'm 21 years.
21.
21.
So ఇప్పుడు మీకు తెలుసా దట్ ఈ చిన్న యంగ్ పీపుల్లో కూడా హార్ట్ అటాక్స్ వస్తుంది? ఐడియా వచ్చిందా?
Yes, అవును.
You got about it. అది ఎందుకు వస్తుంది?
Pressure వల్ల. Pressure, maybe pressure.
ఏం ప్రెషర్?
స్టడీ.
స్టడీ. ఇంకా?
చిన్నపిల్లలకైతే అది, లేకపోతే ఇక మామూలుగా వాళ్ళు తీసుకునే ఫుడ్.
ఓకే,
ఫుడ్ వల్ల, diet.
ఫుడ్ వల్ల. Okay, main food అనుకుంటున్నారు.
Junk food, like junk food, burgers, like pizzas, like that, and oil foods, biryanis, like that, shawarma.
A type of food? Biryani, shawarma, ఇంకా ఏమేమి ఫుడ్స్ ఉన్నాయి?
ఆయిల్ ఫుడ్స్ అనుకున్నా.
చాలా ఫుడ్స్ ఉన్నాయి కదా.
అవును, అందుకే ఆయిల్ ఫుడ్స్ అని చెప్తే okay.
Okay, and okay, so ఎంత వాటర్ తీసుకోవాలి మీకు ఐడియా ఉందా?
Nearly 4 to 5 liters.
4 to 5 litres. మీరు 3 లీటర్స్ తీసుకోవాలి.
3.
మీ బాడీ వెయిట్ ఎంత?
మా బాడీ వెయిట్ వచ్చి 66.
60. అండ్ మీరు 50 అంటే 2.5 to 3 litres తీసుకోవాలి మీరు.
55. 55. 55.
మీరు
60 నా బాడీ వెయిట్.
60 కదా, సో ఆల్మోస్ట్ ఒక 3 litres, 3 to 4 litres తీసుకోవాలి.
అదే అందుకే.
Okay, so you consider your weight is optimum to height? అంటే మీ హైట్ ప్రకారంగా మీ వెయిట్ కరెక్ట్ ఉందా?
హైట్ ప్రకారంగా అయితే లేదు.
హైట్ ఎంత ఉంది మీది?
నేను 5 ఉండొచ్చు మేబీ.
5'5", 5'5". అండ్ మీరు 5'6".
5 6 ఉండాలి.
అండ్ మీ వెయిట్ ఎంత?
60.
60. అండ్ మీరు 55.
55.
I think మీరు కొంచెం తక్కువ వెయిట్ ఉన్నారు, 5 kgs తక్కువ ఉన్నారు.
వెయిట్
మీరు ఐడియల్ వెయిట్ ఉన్నారు.
ఐడియా.
5'5 అంటే ఆల్మోస్ట్ కరెక్ట్ ఉన్నారు, 60 kg.
Max 55.
Yeah, correct ఉన్నారు. సో ఎస్ అంటాను, I just write yes. And are you aware that obesity main cause of lifestyle disease? అంటే చాలామందికి బీపీ, షుగర్, థైరాయిడ్, మోకాలు నొప్పి వస్తుంది. అది ఒబేసిటీ వల్ల వస్తుందా లేకపోతే దేని వల్ల వస్తుంది?
మేబీ ఒబెసిటీ వల్లే అనుకుంటా.
ఓకే, మీరేమనుకుంటారు?
ఒబేసిటీ వల్ల maximum.
Okay, అంటే యాక్చువల్లీ చాలామంది మోకాలు నొప్పి వస్తే వీక్ ఉంది అని అనుకుంటారు. డాక్టర్స్ దగ్గర వెళ్తే నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటారు. కానీ మెయిన్ ఇక్కడే బరువు ఇక్కడే ఉంటుంది, కరెక్ట్ కదా? నీ రీప్లేస్ అవుతుంది, నీ రీప్లేస్ అవుతుంది, కానీ బరువు ఇక్కడే ఉంది.
ఓకే. అవును.
సో దానికి ఏం చేయాలి?
Weight loss.
Weight loss, very good, correct.
Weight
<laughs> So అదే.
Okay.
So are you undergoing any mental stress? అంటే any stress, it can be any girlfriend stress, లేకపోతే it can be homework stress, ఏదైనా స్ట్రెస్.
మాకా? మాకు అంటే job pressure.
Job stress. Okay, మీకు?
Recently we are graduated.
Okay, just graduated.
<laughs>
So job stress.
No temperature we are trying.
Okay, మీకు జాబ్ స్టార్ట్ అయిందా? స్టార్ట్ అవ్వలే. సో జాబ్ లేదని స్ట్రెస్ ఉంది, మళ్ళీ తర్వాత జాబ్ వస్తే జాబ్ స్ట్రెస్ ఉంటుంది.
కోచింగ్ తీసుకుంటా. ఎస్. Job
Job stress.
Obviously. <laughs>
Very good. So అంటే ఏదైనా చేస్తే స్ట్రెస్ ఉంది.
Okay.
Okay. And are you experience any tiredness? అంటే మార్నింగ్ లేస్తారు, చాలా ఎనర్జెటిక్ ఉంటారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ టైం తిన్న తర్వాత మీకు టైర్డ్నెస్, మళ్ళీ పండుకోవడం ఆలోచించారా మీకు?
ఆ! వస్తది.
వస్తారా?
అంటే డే మొత్తం
అంటే ఆఫ్టర్ లంచ్ నిద్రొస్తది. తినంగానే ఏమంటే మనకి నిద్రొచ్చినట్టు అనిపిస్తుంటది.
ఓకే. అది ఎందుకు వస్తుంది?
ఫుడ్ వల్ల, మనం తీసుకునే ఫుడ్ వల్ల. అంటే స్టోర్ అయ్యి ఉండి
ఆ! టైర్డ్ అయి ఉంటాం కదా!
చెప్పండి.
స్టోర్ అయ్యి ఉండి మనం తీసుకునే ఫుడ్ ఉంటది.
ఓకే.
దానివల్ల కొన్ని బాడీలో చేంజెస్ వల్ల అట్లా.
సో మీరు ఏం తింటారు జనరల్లీ లంచ్లో?
జనరల్ లంచ్ అంటే దాల్ కర్రీస్ అది.
దాల్, రైస్, రైస్. సో మనం తినే ఫుడ్ ఎక్కువ కార్బ్స్ ఉంటుంది, అంటే ఎక్కువ ఎనర్జీ ఉన్నప్పుడు సడన్లీ తగ్గిపోతారు ఇన్సులిన్ లెవెల్స్ అనేవి. సో అందుకే మీకు అది అందుకే అది వస్తుంది అనుకుంటాను.
ఓకే.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ప్రోటీన్ ఎంత తీసుకోవాలి ఐడియా ఉందా మీకు?
తెలీదు.
లైక్ అంటే గ్రెయిన్స్ లైక్ స్పోర్ట్స్ లాంటివి అలాంటివి తీసుకుంటే ప్రోటీన్స్.
ఓకే. అది ప్రోటీన్ సోర్సెస్ అనుకుంటున్నారు.
యెస్.
Okay, very good. And మీరు బ్యాలెన్స్ ఫాలో అవుతున్నారు, ఓన్లీ ప్రోటీన్ తీసుకుంటున్నారు లేకపోతే ఫుడ్లో ఫైబర్ ఇవన్నీ ఉంటుందా మీ బాడీలో?
అంటే వీక్లీ వన్స్ ఫైబర్ తీసుకుంటా. Like fibre food.
మీరు ఏం లేదు, ఏమొస్తే అదే తింటున్నాం.
మనకట్లా అంత లేం.
Okay, very good. And daily మీరు 10,000 స్టెప్ చేస్తారా?
డైలీ 10,000 స్టెప్స్ చేయొచ్చు మేబీ.
అవుతుందా? ట్రాక్ చేస్తున్నారా?
అంటే మొబైల్ ట్రాక్ ఉంటది.
అవుతుందా మీది?
వీక్లీ థ్రైస్ అంటే only Saturday, Sunday only.
అవుతుందా అప్పుడప్పుడు? Okay,
weekends.
Weekends
very good. Okay, are you doing regular physical daily activity చేస్తున్నారా ఏదైనా ఎక్సర్సైజ్?
బాడీ ఎక్సర్సైజ్
అస్సలు లేదు.
ఆ! నో.
అస్సలు లేదు.
అవునా?
ఓకే. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరైనా వెయిట్ లాస్తో చూస్తున్నారా, ట్రై చేస్తున్నారా వెయిట్ లాస్ అవ్వడానికి?
ఏం లేదు.
ఎవరు లేరా?
లేదు.
ఓకే. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరైనా బీపీ?
మేమే వెయిట్ లాస్, నేనే వెయిట్ లాస్ కావాలనుకుంటున్నా.
మీరా? అండ్ మీరు వెయిట్ గెయిన్ అవ్వాలి.
యెస్.
ఓకే,
నాలో నుంచి కొంచెం
అది ఉంటే మంచిగా ఉంటుంది కదా ఎక్సర్సైజ్ వస్తే.
అదే. అవును.
సో మీ ఫ్యామిలీలో ఎవరైనా బీపీ, షుగర్, థైరాయిడ్, మోకాలు నొప్పి అలా సఫర్ అవుతున్నారా? డయాబెటీస్ ప్రాబ్లమ్,
అంటే మొక్కలు నొప్పి కానీ బ్యాక్ పెయిన్ వల్ల పోయినది.
బ్యాక్ పెయిన్ ఎవరిది?
మా పేరెంట్ డాడీ.
Parent. Okay, dad. Okay, మీరు?
ఆ! తాతగారికి మోకాళ్ళ పెయిన్ ఉండే. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది.
ఓకే. ఇంకా డయాబెటీస్ ఎవరికి లేదు, థైరాయిడ్ ప్రాబ్లమ్ ఏం లేదు.
ఇదేం ఏం లేదు.
లేదు.
Very good, very happy to hear that. Okay, next మీరు ఇలా ఎడ్యుకేషన్ నేను ఇలా ఇస్తున్నాను డైలీ, మీకు అలా యూట్యూబ్తో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో అలా వస్తే మీకు మంచిగా ఉంటుందా?
ఆ!
అంటే ఇవి ఫ్రీ అంటే మీరు చెప్పంటే Wellness
అదే మీకు అవేర్నెస్ మీకు వస్తుంది అని మీకు మంచిగా ఉంటుందా?
ఆ!
ఓకే.
లైక్ యాడ్స్ లాగా.
అండ్ అది మీరు ఒక పర్సన్ మీద డిపెండ్ అవుతారా లేకపోతే ఒక కమ్యూనిటీ ఉంటే మంచిగా ఉంటుందా?
ఒక కమ్యూనిటీ ఉంటే మంచిగుంటది.
అండ్ ఆ కమ్యూనిటీలో మీరు కూడా పార్ట్ చేస్తారా ఒకవేళ మీకు ఆపర్చునిటీ వస్తే?
ఆ! డెఫినెట్‌లీ.
డెఫినెట్లీ, because అక్కడ వస్తే మీకు ఇంకా చాలామంది ఉంటారు, అందరితో అన్ని స్టోరీస్ మీరు
అదే అదే. ఇంటరాక్షన్ అయ్యి ఉంటే మనం తెలుసుకోవచ్చు కదా కొత్త విషయాలని అట్లా.
అదే Very good. And అంటే thank you so much for your time.